ఉన్నావా?
అవే మాత్రలే.
ఒకసారి నడు, డోర్ తీ. బయట అటు ఇటు నడు ఒకసారి. కాళ్ళు వంకబడుతుంది, కాళ్ళు వంకబడుతుంది. దా దా, నడక కొంచెం తేడాగా పడుతుంది అంటున్నా.
ఏ పని గాయం ఏం లేదు సార్.
నొప్పిందా ఇప్పుడు?
ఇదే సార్
ఇది నొప్పింది, ఇక్కడ ఉంది,
ఇక్కడ సార్.
నడుము కానీ వస్తుంది.
డాక్టర్లు ఏం చెప్పినారంటే ఇక్కడ కొద్దిగా నరము చిట్లింది అన్నారు.
కాలు ముడు, ఒకటే ముడు ముడు. నొప్పి వస్తుందా వెనక? రైట్, లేచి కూర్చో. ఇక్కడ వస్తుందా?
ఓకే సార్.
ఇది
నడిస్తేనే సార్,
ఎక్కువసేపు నిలబడితే
నిలబడితే కానీ వస్తుంది.
ఎక్స్రేలు తీపిచ్చినా
చూపించినారు సార్.
ఎముక అరిగిందాడ.
అదే చెప్పింది అది.
ఎన్ని రోజుల నుంచి ఉంది అది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇప్పుడు దాదాపు ఓ మూడేళ్ళు అంటే
ఇంకా పైన అయింది. ఏం పని చేసేటోడివి?
సార్. ఏం చేద్దుమే,
అట్లనే నిర్లక్ష్యం చేసుకుంటే ఆపరేషన్ దాకా పోతుంది అది.
ఆపరేషన్ వద్దంటారు సార్.
నిర్లక్ష్యం చేసి రోజులు గడిస్తే.
రోజు నడి నడిచే కాదు సార్, నడలేను.
అదే నేను చెప్పేది.
బాగా రెండు కిలో ఒక కిలోమీటర్ నడిచినారంటే ఇంకా ఆడే కూర్చోాల్సిన నొప్పి ఎక్కువ. మరి వచ్చే వరకు తిప్పులు పడి మరి రెండు మూడు నాలుగు బాధపడ పండుకోవాలి. అది బాగా నొప్పి
మరి మందులు వాడుతూ ఉంటే తగ్గట్లా,
తగ్గలేదు సార్.
మళ్ళీ వస్తూనే ఉంటుంది. కొంచెమన్నా తగ్గుతుందా లేకుంటే అస్సలు తగ్గట్లేదా?
రాగి వేసుకుంటే బాగా ఉంటుంది. వేసుకున్నాను ఆ రోజు ఇంత.
మీకు?